హలో ఆల్, సో ఇవాళ అయితే మా ఇంటికి దగ్గరలో ఫిష్ అయితే అమ్ముతూ ఉన్నారు, అక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇవేనండి ఫిష్లు. సో మామయ్య అత్త వాళ్ళు వచ్చినప్పుడు మేము కాట్లా ఫిష్ అనేసి తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. అదైతే చాలా బాగుండింది. ఇక అందుకే ఆ ఫిషే కావాలి అని చెప్పి వెళ్ళాము. మొత్తానికి సెలెక్ట్ చేసుకున్నాం. ఇది చాలా పెద్ద చేప అండి. దగ్గర దగ్గర ఒక 10 కేజీలు ఉంటుందేమో నాకు తెలిసి, లేకపోతే ఒక 5 కేజీల పైన ఉంటుందేమో. అయితే అంత పెద్ద ఫిష్ అయితే మాకు అవసరం లేదు కదా, మేము ఇద్దరమే కదా. సో అందువల్ల మేము అంత పెద్దది మాకు అవసరం లేదు, జస్ట్ ఒక 2 కేజీలు అలా సరిపోతుంది అని చెప్పాము. ఇక దాన్ని అయితే ఆయన సపా సపా ఒక 5 మినిట్స్లో మొత్తం క్లీన్ చేసి కట్ చేస్తాడండి. అది వచ్చేసి కేజీ వచ్చేసి 260 రూపాయలు చెప్పాడనమాట. ఆ రోజు మీకు దగ్గర దగ్గర ఒక 2 కేజెస్ లాగా ఉండింది. సో అది మాకు 550 రూపీస్ ఏమో పడిందండి కాస్ట్. సో ముళ్ళు అయితే అస్సలు ఉండదండి, చాలా తక్కువ. జస్ట్ ఎక్కడో ఒకటి ఒకే ఒక ముళ్ళు ఉంటుంది అనమాట. మనకి జస్ట్ చికెన్ పీసులు లాగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేస్తాడు అనమాట. ఆయన మొత్తం తీసుకోండి అని అంటూనే ఉన్నాడు, బట్ మాకు వద్దండి బాబు అని చెప్పి ఫైనల్గా ఇలా అయితే తీసుకున్నామండి. 550 రూపీస్ అయితే.